మీ వాడిలో ఉండేటువంటి గుణం ఏమిటో పాపం మీకు తెలియదు, కానీ అందుకే మా అమ్మలు పాపం మీ వాడి కోసం వచ్చారు. మీ వాడిలో ఒక పూర్ణత అనే ఒక గుణం కూడా ఉంది. ఏంటది? పూర్ణత. అందుకే మీ వాడి గురించి ఒక మంత్రం కూడా చదువుతూ ఉంటామండి మేము. పూర్ణమిదం పూర్ణమద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఆయనలో ఎప్పుడు కూడా పూర్ణంగానే ఉంటాడు ఆయన. బహుశా మీరు వినుంటారు, రామచంద్రుడిగా మీ వాడు వచ్చినప్పుడు బాణాలు తీసి వేస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు, దాంట్లో ఇంకా వస్తూనే ఉన్నాయి. బాణములు తరిగిపోవడం అనేది ఉండదు. దాని పేరు అక్షయ తూణీరము. అంటే అందులో ఎప్పుడు అక్షయంగానే ఉంటాయి, క్షయమైపోవడం అనేది ఉండదు, తరిగిపోవు. మీ వాడిలో ఉండేటువంటి సంపదలు కూడా అంతే, ఎన్నిచ్చినా తరగవవి, ఇంకా ఇస్తూనే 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 ఉంటాడట. అది తెలిసే వచ్చారండి ఇప్పుడు మా పిల్లలిద్దరూ కూడా మీ దగ్గరికి. మీ వాడు అంత గొప్పగా ఇవ్వగలిగిన వాడు కనుక ఇప్పించడానికి పక్కన ఎవరో రికమెండ్ చేసేవాళ్ళు ఉండాలి కనుక మాలాంటి వాళ్ళు ఉంటే రికమెండ్ బాగా చేస్తాం. ఎందుకంటే ఎప్పుడైనా అయ్యవారు ఇవ్వాలంటే ఎవరు పురుషకారం చేయాలి? మీరే పురుషకారం చేయాలి. మీరు పురుషకారం చేసి ఇవ్వయా అని గట్టిగా ఓ పోటు పొడిస్తే అప్పుడు ఆయన ఏదో చేసేదేదో చేస్తాడు. అంచేత వాళ్ళ చేత చేయించాల్సినది అమ్మలే. అంచేత మీకు ఆ రకమైనటువంటి గుణపూర్ణత ఉంది కనుక దాన్ని సార్థకం చేయడానికి అమ్మవార్లు ఒకరికి ఇద్దరు, కానీ నిజానికి ఇద్దరు కారు, ఒకరే. అయితే ఇంతకీ ఒకరా ఇద్దరా? పాపం ఎవరో దెబ్బలాడారండి ఒకసారి వచ్చి, ఏమండి లోకంలో వాళ్ళందరికీ ఒకళ్ళని వివాహం చేసుకోవాలంటారు, ఆయన గారికి మాత్రం ఇద్దరు ఉండాలి అంటే మేం చెప్పాము, నాయనా పొరపాటురా బాబు, ఇద్దరు కాదు ఒకరే, కానీ ఆ ఒకరు అనేక రూపాలు ధరించి స్వామికి అన్ని వైపులా ఉంటారు. నేను మనలాంటి వాళ్ళం అప్పుడప్పుడు వెళ్ళి ఆయన దగ్గర నమస్కారం పెట్టి నన్ను కాపాడబోయ్, నా కోరికలు తీర్చబోయ్, నాకు కావలసినవి ప్రసాదించబోయ్ అని అడిగితే ఆయనకి మొట్టమొదటి మనలో ఏం కనిపిస్తుంది? మన పాత చరిత్ర కనిపిస్తుంది, మనం ఎంత బుద్ధిమంతులమో తెలుస్తుంది.